అందరికి వందనాలు, ప్రేయర్లు. ఈరోజు పరిశుద్ధ గ్రంథము నుంచి మత్తయి సువార్త 6వ అధ్యాయం 26 వచనం చదువుకున్న పిల్లలు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కొయ్యవు, కోటలో కూర్చుకున్నవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బాగా శ్రేష్ఠులు కారా? మనం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, నీకు పాదస్తున్న ప్రభువా, JLYG MINISTRIES తండ్రి, సంఘానికి కోసం బిడ్డలను అందరినీ దీవించండి. యూట్యూబ్లో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎవరైతే వింటున్నారో వాళ్ళ మీరు దీవించండి తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరితో మాట్లాడి ముందుకు నడిపి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పిల్లలు, మనం చదువుకున్న వాక్య భాగాలు మనం చూస్తే మత్తయి సువార్త 6వ అధ్యాయం 26 వచనం చదువుకున్న పిల్లలు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కొయ్యవు, కోటలో కూర్చుకున్నావు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బాగా శ్రేష్ఠులు కారా? దేవుని యొక్క ప్రజలతో పిల్లరా మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ప్రజలు ఎప్పుడో మనము ఆ వాక్యమును ఆధారము చేసుకొని వాక్యం నమ్మినట్లయితే దేవుడు మన యొక్క పట్ల కార్యం జరిగిస్తాడు పిల్లరా. ఇలా మనం చూస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కొయ్యవు, కోటలో కూర్చుకున్నావు, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. అంటే వాటికంటే మీరు బాగా శ్రేష్ఠులు. ఎందుకు? మనం యొక్క దేవుని యొక్క ప్రజలం కాబట్టి, ఆయన బిడలం కాబట్టి అవిటికంటే మీరు బాగా శ్రేష్ఠులు. నేను అవిటిని పోషించిన దేవుడు, నేను వాటికంటే మిమ్మల్ని నేను చూడనా, మిమ్మల్ని పోషించనా? ఒక్కసారి మీరు చూడండి, ఆకాశ పక్షులను చూడండి, ఆ విత్తవు కొయ్యవు కోటలో కూర్చుకున్నావు, అయినను వాటికి మీ పరలోకపు తండ్రి పోషిస్తున్నాడు. మరి వాటికంటే మీరు బాగా శ్రేష్ఠులు కదా, మిమ్మల్ని నేను పోషించనా, నేను మీకు సహాయం చేయనని యేసుక్రీస్తు ప్రభు తన యందు విశ్వాసం ఉంచిన ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు పిల్లలు. నిజంగా మనం చూస్తే ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు అరణ్యంలో దేవుడు పోషిస్తాడని మనం చూస్తూ ఉన్నాం. నిన్న నేడు ఒకే రీతి దేవుడు ఉన్న పిల్లరా. ఈరోజు దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు అర్థం చేసుకోలేదంటే, నేను ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుని నేను ఒక వాక్యం చదువుతూ, నేను సంఘానికి వస్తూ ప్రభు మీద నేను ఆధారపడినప్పుడు ప్రభు నా అక్కర్లు నా అవసరతలు తీరుస్తాడని మనం నమ్ముతూ ఉండాలి. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడూ కూడా విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ప్రభు తట్టు చూస్తూ మనం పరిగెడుతూ ఉండాలి పిల్లలు. నిజంగా మనం చూస్తే ప్రభు మాట్లాడుతున్న పిల్లలు ఇంకా కొన్ని వచ్చా మనం చూసుకొని మనం ముందుకెళ్దాం. పిల్లలు మనం చూస్తే మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం చదువుతాను పిల్లరా. అందువల్ల నేను మీతో చెప్పునేమనగా, ఏమి తిందాం, ఏమి తాగుదాం అని మీ ప్రాణం గురించి అయినను మీరు ధరించ అని మీ దేహం గురించి అయినను చింతింపకండి. ఆహారం కంటే ప్రాణము, వస్త్రం కంటే దేహం గొప్పవి కావా? ఇలా మనం చూస్తే, అందువల్ల నేను ఏమి చెప్పుదును, ఏమి తిందాం, ఏమి తాగుదామని మీ ప్రాణం గురించెను మరి ధరించుకొని మీరు దేహం గురించెను చింతింపనేలా, ఎందుకు మీరు అలా చింతిస్తున్నారని మరి దేవుని యొక్క ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా మనం చూస్తే ఎప్పుడు కూడా మరి ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలని మనుషులు నిజంగా ఎక్కువ చింతిస్తూ ఉంటారు. నిజంగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు మీరు ఎందుకు అలా చింతిస్తున్నారు, ఎందుకు మీరు అలా ఆలోచన చేస్తున్నారని యేసుక్రీస్తు ప్రభు తన బిడ్డలతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఇంకొక వచనం మనం చదువుకుందాం పిల్లరా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం చదువుతాను. కాబట్టి ఏమి తిందాం, ఏమి తాగుదాము, ఏమి ధరించుకుందామని చింతింపకండి. అన్యజనులు వీటన్నిటిని విషయమై విచారింతురు. పిల్లలు మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏమి తిందాం, ఏమి తాగుదాం, ఏమి ధరించుకుందాము అని చింతింపకండి. అన్యజనులు వీటన్నిటిని విచారిస్తారు. అన్యజనులు దేవుని యొక్క ప్రేమను తెలవని వాళ్ళు ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించుకోవాలి, ఏం సంపాదించుకోవాలని అన్యజనులు విచారిస్తున్నారు. కానీ మీరు అలా ఉండొద్దని యేసుక్రీస్తు ప్రభు దేవుని ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నారు పిల్లర. నిజంగా మనం చూస్తే పిల్లర, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. అన్యజనులు ఏ విధంగా విచారిస్తూ ఉన్నారో అది కూడా మీకు అవసరమే కానీ, అది కూడా మీకు అవసరమే కానీ చెప్పుతూ ఏమంటే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 6 అధ్యాయం 33 వచనం చదువుతాం పిల్లలు. కాబట్టి మీరు ఆయన రాజ్యంను నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ప్రజలతో దేవుడు మాట్లాడు. కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అవన్నీ మీకు కూడా కావాలని నాకు తెలుసు. కానీ మొట్టమొదట మనం వెతకాల్సింది ఏంటంటే యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ప్రజలు. కాబట్టి ఆయన ఆ రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా దేవుని యొక్క రాజ్యం కోసము మనం సిద్ధపడి ఉండాలి పిల్లలు. మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉండాలా, దేవుని మీద ఆధారపడుతూ ఆయన రాజ్యం కోసము మనం సిద్ధపడుతూ ఉండాలి. అందుకే మనుషులు ఏమి తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలని అన్యజనులు ఇవన్నీ కూడా విచారిస్తారు. అయితే ఇదిలో మీకు అవసరమే కానీ నా నీతిని, నా రాజ్యాన్ని మీరు వెతకండి అని యేసుక్రీస్తు ప్రభు నిజంగా పరిశుద్ధాత్ముడు దేవుడు ఈరోజు మాట్లాడుతున్న పిల్లలు. అంతేకాకుండా ఒక్కసారి ఆయన ప్రభు మాట్లాడుతున్నట్టే మత్తయి సువార్త 6:26 వచనం చదువు. ఆకాశ పక్షులను చూడండి. ఇలా చెప్పుతూ ఏమంటే, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కొయ్యవు, కోటలో కూర్చుకున్నావు, ఆయనను పరలోకపు తండ్రి వాటిని పోషి, వాటికంటే మీరు బాగా చేస్తారు. అయితే నేను మిమ్మల్ని పోషించనా? పోషిస్తాను. మీ అవసరం తీరుస్తాను, నేను తీరుస్తాను, కానీ మీకు సాయం చేయాలి. కానీ అవసరమైంది ఏంటంటే, కాబట్టి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మీరు వెతకండి, మీకు అవన్నీ కూడా అనుగ్రహింపబడతాయి. పిల్లలు, ఈరోజు మనుషులు ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలి, ఏం సంపాదించుకోవాలి అనే విచారంలో అన్యజనులు ఇవన్నీ ఆలోచన చేస్తారు. అయితే దేవుని యొక్క ప్రజలు కూడా ఇది అవసరమే కానీ, కాబట్టి ఆయన నీతిని, రాజ్యాన్ని మనం వెతుకుతూ ఉండాలా, ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ, సంఘానికి వస్తూ, ప్రభు దేవుడు పరిశుద్ధుడని కాదు, మనం పరిశుద్ధ కలిగి జీవిస్తూ, దేవుడు మనకిచ్చిన పనిని నమ్మకంగా చేసుకుంటూ, అది ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, బిజినెస్ కానీ, సేవ కానీ నమ్మకంగా చేస్తూ, మనం దేవుని మీద ఆధారపడుతూ, దేవుని రాజ్యం కోసము మనం సిద్ధపడుతూ మనం ముందుకెళ్ళినట్లయితే దేవుడు ఖచ్చితంగా అన్యజనులు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు అవి మీకు అవసరమే. కానీ ఒక్కసారి మీరు చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కోటలో కూర్చుకున్నావు, పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నారు. కానీ వాటికంటే మీరు బాగా చేస్తారు. అయితే మిమ్మల్ని పోషించనా? నేను పోషిస్తాను. కాబట్టి నా నీతిని, నా రాజ్యాన్ని మీరు వెతకండి అని యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ప్రజలతో స్వయంగా దేవుడు మాట్లాడుతున్నారు పిల్లలు. పిల్లలు, ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మత్తయి సువార్త 6:33లో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. పిల్లలు, నిజంగా మనం చూస్తే యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ విశ్వాసులైనా సరే, సేవకులైనా సరే, మొట్టమొదట మన గురి ఏం కలిగి ఉండాలంటే ఆయన నీతిని, ఆయన రాజ్యం కోసం మనం సిద్ధపడుతూ ఉండాలి. నిజంగా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉండాలి, సంఘానికి వస్తూ ఉండాలి, దేవుడు మనకిచ్చిన పని కానీ ఈ చేస్తూ నమ్మకంగా ఆయన రాజ్యం కోసం, ఆయన నీతి కోసం, ఆ పరలోక రాజ్యం కోసము మనము ఆ పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తూ మనం పెండ్లి కుమారులకు మనం సిద్ధపడుతూ ఉండాలి పిల్లల. నిజంగా మనం చూస్తే అన్యజనులు ఏం తినాలి, ఏం తాగాలి, ఏమి ధరించుకోవాలని మనుషులు అన్యజనులు చింతిస్తారు. అయితే మీరు అలా చేయొద్దు. ఇవి కూడా మీకు అవసరమే, కానీ నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ప్రజలతో దేవుడు మాట్లాడుతున్న పిల్లలు. నిజంగా మనం అర్థం చేసుకోలేదంటే పిల్లరా, దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా ఆయన రాజ్యం కోసం సిద్ధపడుతూ ఉండాలి. ఇంకొక వచనం చదువుకొని ముందుకెళ్తాం పిల్లలు.
మత్తయి సువార్త 6వ అధ్యాయం 34, రేపటి గురించి చింతింపకండి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతింపకండి, ఏ నాటి కీడు ఆనాటికే చాలు. ఇలా రేపటి కోసం కూడా మీరు చింతించొద్దని చెప్తున్నాడు. అందుకే పేతురు అంటాడు, మీరు దేనికోసం చింతించొద్దు, కానీ మీ చింత యావత్తు యెహోవా మీద మోపండి అని చెప్పాడు. నిజంగా మనం చూస్తే దేనికోసం మనం చింతించొద్దు పిల్లలు, మీ చింత యావత్తు నా యెహోవా మీద మోపండి అని పేతురు రాసిన పత్రిక మనం చూస్తూ ఉన్నాం పిల్లరా. నిజంగా మనం చూస్తే దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా మరి రేపటి గురించి చింతింపకుండా అంటాడు. రేపటి దినం దాని సంగతుల గురించి చింతించుము, ఏ నాటికి ఆనాటికి. ఇలా దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా దేవుడి మీద ఆధారపడినప్పుడు ఏ పూటకు కావాల్సిన ఆ పూట దేవుడు నిజంగా ఇశ్రాయేలు ప్రజలు మనం చూస్తే అరణ్యంలో దేవుడు పోషించాడు. పిల్లలు, దేవుడు ఎప్పుడు కూడా ఒక మనిషి మారొచ్చు, మారొచ్చేమో, కానీ దేవుడు ఎప్పుడు మారడు పిల్లలు. దేవుడు ఆ రోజు కార్యాలు చేశాడు, దేవుడు ఈ రోజు కాదు. దేవుడు నిన్న నేడు ఒకే రీతి దేవుడు పిల్లరా. నిజంగా మనం చూస్తే పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. కానీ మానవులందరి పాపముల కోసం యేసు ప్రభు సిలువన కొట్టబడి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు పిల్లరా. ప్రభు దగ్గరికి వచ్చి ఎవరెవరు ప్రార్థన చేస్తారో వాళ్ళు రక్షింపడతారు, దేవుని యొక్క వాక్యం తెలుసు. అయితే దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు అర్థం చేసుకోవాలంటే ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలని అన్యజనులు ఇవన్నీ విచారిస్తారు. అయితే ఇవరు మీకు అవసరమే, కానీ కాబట్టి నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతకండి. నిజంగా ఏ నాటికి ఆనాటికి చాలు పిల్లరా. నిజంగా మీరు దేనికోసం చింతించదాన్ని పేతురులో మనం చూస్తున్నాము. నిజంగా మనం దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు అర్థం చేసుకోలేనంటే ఎప్పుడు ప్రభు మీద ఆధారపడుతూ ఆయన వాక్యాన్ని నమ్ముతూ దేవుని యందు విశ్వాసం ఉంచుతూ మనం ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండాలి పిల్లరా. దేవుడు ఖచ్చితంగా మన అవసరతలు ఖచ్చితంగా తీరుస్తాడు. అందుకే మనం ఏం చేయాలంటే మనం ఎప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని నమ్ముతూ ఉండాలి. నమ్ముట సమస్తము సాధ్యమని చెప్పాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఏమంటే మత్తయి సువార్త 6:26 వచనం, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కొయ్యవు, కోటలో కూర్చో, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు, వాటికంటే మీరు బాగా చేస్తారు. ఇలా దేవుడు చూడండి, ఆకాశ పక్షులను చూడండి ఒక్కసారి అంటున్నాడు పిల్లరా. నిజంగా అవిట్లా నేను పోషిస్తాను. అయితే నేను మిమ్మల్ని ప్రేమించి నా పోలికలో నేను మిమ్మల్ని సృష్టించుకున్నాను, మిమ్మల్ని తయారు చేసుకున్నాను, మీరు నా ప్రజలు. ఒక్కసారి ఆ విధంగా చూడండి, నేను పోషిస్తాను, వాటికంటే మీరు బాగా శ్రేష్ఠులు, నేను మిమ్మల్ని పోషించనా పోషిస్తాను. అయితే అన్యజనులు విచారిస్తున్నట్లు మీరు అలా ఆలోచన చేయొద్దు. కాబట్టి నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతకండి, మీకేం కావాలో నాకు తెలుసు అని చెప్పాడు. దేవుని యొక్క ప్రజలు పిల్లలు ఎవరైనా సేవకులైనా సరే విశ్వాసులైనా సరే దేవుని ప్రజలు దేవుడు ఆయన పోషిస్తాడు పిల్లరా. ఆయన ఖచ్చితంగా మనకు సహాయము చేయగలుగుతాడు, నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే దేవుని మీద ఆధారపడిన వ్యక్తి ఎప్పుడూ ధైర్యంగా ఉంటాడు పిల్లరా. దేని విషయంలో కుమిలిపోదు, ఏ విషయంలో బాధపడదు. నా ప్రభు నాకున్నాడు, నా ప్రభు నన్ను ప్రేమించాడు పిల్లరా. మనకున్న ఒక్కటే ఒక ఆలోచన తెలుసు పిల్లరా, ఎప్పుడైనా సరే ప్రభు నన్ను ప్రేమించాడని మీరు నమ్మినట్లయితే పిల్లరా, అన్ని పరిస్థితులు పిల్లరా నిజంగా అవి అన్నీ వెళ్ళిపోతాయి. అయితే పాపే నన్ను ప్రభు నన్ను ప్రేమించి వెతికి రక్షించుకున్నాడని ఆ ఒక్క మాట పిల్ల చాలు పిల్లరా. నువ్వు దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన అవసరతలు తీరుస్తాడు, ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అందుకే మత్తయి సువార్త 6:26 చెప్పాడు, ఆకాశ పక్షులను చూడని చెప్పాడు. అవి విత్తవు కోయవు కోటలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు, మీరు వాటికంటే బాగా శ్రేష్ఠులు కారని చెప్పాడు. ఇలా ఈ నిజంగా మనం చూస్తే దేవుని యొక్క ప్రజలు, సేవకులైన విశ్వాసులైన దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు ఆయన ఇడవడు, ఆయన ఎప్పుడు ఎడబాయడు. అందుకే కీర్తనలు మనం చూస్తాం 34:10, సింహ పిల్లలు ఆకలిగొనును, యెహోవా ఆశ్రయించువానికి ఏ మేలు కొదువైన. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా పిల్లరా ఆయన మనకు సహాయం చేస్తాడు. మనం ప్రే చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని చదువు సంఘానికి వస్తూ దేవుడి మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేయగలుగుతాడని మాత్రం నేను చెప్పగలుగుతాను పిల్లలు. మనం నమ్మినట్లయితే దేవుని యొక్క మహిమను చూస్తాం, మన అవసరం దేవుడు తీరుస్తాడు. దేనికోసం మీరు చింతించొద్దని పేతురు మనకు సెలవిచ్చాడు పిల్లరా. అందుకే దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటూ ప్రభు మీద ఆధారపడుతూ ప్రభు మనకు ఖచ్చితంగా సహాయం చేయగలుగుతాడు పిల్లరా. ఆయనకు అసాధ్యం ఏదన్నా అంటే ఏది కూడా లేదు పిల్లరా. నిజంగా మనం చూస్తే దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు దేవుని మీద ఆధారపడుతూ ఉండాలా. నిజంగా కళ్ళు మూసుకునైతే మనం ప్రార్థన చేసుకుందాం. పరలోకము మా తండ్రి, నీ యొక్క పాదసన్నిధికి వస్తాం ప్రభువా. నీ వాక్యం ద్వారా తండ్రి నాతో మాతో ప్రతి ఒక్కరిని మీరు బలపరిచినందుకు, ధైర్యపరిచినందుకు తండ్రి, ప్రతి సేవకులను ప్రభువా, తన కుటుంబాలను, విశ్వాసుల కుటుంబాలను తండ్రి, నైనా మనుషులు ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించుకోవాలని అన్యజనులు ఇవన్నీ విచారిస్తారు. ఇవి మీకు అవసరమే, కానీ ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, వాటికంటే మీరు బాగా శ్రేష్ఠులని చెప్పాడు. నా నీతి, నా రాజ్యాన్ని మీరు వెతికినప్పుడు ఇవన్నీ మీకు కలగచేస్తానని చెప్పావు తండ్రి. నిజంగా తండ్రి ప్రభువా, దేనికోసం మీరు చింతించొద్దన్న చెప్పావు తండ్రి. నిజంగా ఇంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నందుకు ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, JLY MINISTRIES ద్వారా తండ్రి సంఘాని కోసం బిడ్డలను అందరినీ దీవించండి. యూట్యూబ్లో తండ్రి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న ఎవరైతే వింటున్నారో తండ్రి, వాళ్ళని మీరు దీవించండి ప్రభా. నైనా ప్రతి సేవకులను ప్రభా, వాళ్ళ యొక్క భార్య, వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంఘాలను దీవించండి. ప్రతి క్రైస్తవ విశ్వాసులను, వాళ్ళ కుటుంబాలను దీవించండి నాయనా. ప్రతి ఒక్కరు అక్కర్లు మీరు సహాయం చేయండి ప్రభా. మీరు సహాయం చేయ కృప చూపించి ఎవరైతే తండ్రి వేదంతో, దుఃఖంతో, బాధతో, అనారోగ్యంతో బాధపడతారో వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరిచి నాయన వాళ్ళకి ఆర్థిక ఇబ్బందిలో మీరు సహాయం చేస్తారని నేను నమ్ముచున్నాను తండ్రి. నాయన కృప చూపించండి. ప్రతి ఒక్కరిని మీరు దీవిస్తారని నేను నమ్మొచ్చు ప్రభా. యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పిల్లరా, ప్రతిరోజు మనము వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటూ ఉండాలా. రెండో, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదువుతూ మన అవసరతలు మనం ప్రభు మీద ఆధారపడిన ప్రభు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అంతేకాకుండా దేవుడు పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధుడు కలిగి జీవించినట్లయితే నిజంగా మన జీవితం ద్వారా దేవుడు సంతోషించాలి, కానీ ఎప్పుడు బాధపడడు పిల్లరా. అందుకే లోకానికి మీరు ఉప్పుగా వెలుగుండమని చెప్పాడు పిల్లరా. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు పిల్లరా. అందరికీ వందనాలు. ప్రేయర్. Thank you.